ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులైంది నేను వీడియోస్ చేసి, అసలు టైం ఉండట్లేదు. అందుకే చేయట్లేదు అసలు వీడియోస్. ఎలా ఉన్నారు? ఎవరైనా ఆన్లైన్లో ఉన్నారా? మేబీ. హాయ్, ఎలా ఉన్నారు? ఎవరొచ్చారు ఆన్లైన్లోకి? ఎవరు వచ్చారు? ఎవరబ్బా, నాకు తెలియట్లేదు. చాలా రోజులైంది. నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ బాగలేదు, అందుకే అసలు వీడియో చేయాలని ఇంట్రెస్ట్ లేదు. కొంచెం దాని మీద బెంగొచ్చింది. ఆటోమేటిక్గా సడన్గా ఎవరికైనా బెంగ వస్తుంది కదా మనకి, హెల్త్ ఏదైనా ఇష్యూ అయితే, ఎప్పుడూ రాని వాళ్ళకి అదన్నమాట. పెద్ద ఏం కాదు, అందరికీ ఉండేదే. బట్ నాకేంటంటే నాకు ఎప్పుడూ రాక భయం అన్నమాట. ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అలా ఉన్నానంటే బొట్టది లేదనుకుంటున్నారా? ఓపిక లేక పెట్టుకోవడమే లేదండి. ఇంకా ఎవరైనా మాట్లాడండి, హాయ్ అనో బాయ్ అనో ఏదైనా ఒకటో రెండో మాట్లాడండి, అప్పుడే కదా అర్థమవుతుంది నేను లైవ్ చేసిన దానికి యూజ్ ఉంటుంది. ఇక్కడ బాగా వర్షాలు పడినాయి కదా, మొత్తం ఎక్కడ చూసినా వాటర్ అయితే వాటరే ఉన్నాయండి. ఎక్కడే ఇంకా తగ్గలేదు, అక్కడక్కడ కొంచెం. అసలు మనకిలాగా ఖాళీ ప్లేసెస్లో ఎడారిలో నీళ్లు నిలవడం అనేది ఎంత అసలు, ఇసుకలో ఎన్ని నీళ్ళు పోసినా కిందకు పోతాయి. అలాంటిది ఇక్కడ ఉంటున్నాయి, ఇంకా అక్కడక్కడ స్టోర్ అవుతున్నాయి. శ్రీనివాస్ ముదిరాజు గారా? అబ్బో, చాలా రోజులకి సార్ బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? శైలు ఎలా ఉన్నది? సార్ ఓకే, మర్చిపోయాను తన పేరేంటి, స్వీటీ పాస్ అయిందా? మొన్న ఏదో ఫోటోలో స్టేటస్ చూశాను అనుకుంటలే పాస్ అయింది. నేను బాగానే ఉన్నాను సార్, అందరూ బాగానే ఉన్నారు.
వావ్! 95 వచ్చినాయా? ఓకే. ఇంకేంటి చాలా రోజులకి ఏంటి మీరు కూడా కనపడలేరు? ఎప్పుడు అసలు వీడియోలు చేయంగా ఉంటుంది. పోవట్లేదు అసలు వ్యూసే లేవు నా ఛానల్‌కి. అందుకే ఇవాళ పనికట్టుకుని టైం పెట్టుకుని ఎలా అయినా ఒకసారి నా ఛానల్‌ని ఎవరు ప్రోత్సహించట్లేదు. ఎవరికి వాళ్ళు చూడట్లేదు. అందుకే. Yes. Hope all are doing well. Yeah! Just now I have seen. Oh! ఏం బిజీ అండి. బిజీ ఉంటది ఎప్పుడు. ఇక్కడ బిజీ ఉండకోకుండా ఎట్లా ఉంటది చెప్పండి. ఇంక బిజీ బిజీ అంటది. అలానే ఉంటది. మనకి బాగున్నా, బాగోపోయినా బిజీ తగ్గదు. పనులుంటాయి కదా! ఇంకేంటి సార్? ఇంకెవరున్నారు ఆన్‌లైన్‌లో? ఇంకెవరు లేరా? I am always there. There. Okay. Okay. Thank you. Thank you. Okay. ఇంకా, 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 ఇంకా సార్ నా వీడియోలు చూడండి సార్. సబ్స్క్రైబ్ చేయండి సార్ ఎవరైనా. నేను ఎవరిని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదని ఎవరు చేయట్లేదు. అందుకే నాకు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. నాకు వీడియోస్ కూడా సరిగ్గా లేవేమో మేబీ. ఏదైనా కంటెంట్ అంటే వర్క్ లేకోకుండా ఖాళీ ఉన్నప్పుడైతే ఏదైనా సంథింగ్ డిఫరెంట్‌గా మనం థింక్ చేయాలని ఉంటది. కానీ కాన్సంట్రేషన్ ఒక దాని మీదే పెట్టగలుగుతాం కదా! అందువల్ల నేను చేయలేకపోతున్నాను. ఎవరో లైక్ కొట్టారు నాకు. ముదిరాజ్ సార్ అయ్యుంటారు. ఇంకా లేదు సార్ తినాలి. ఇప్పుడే వచ్చాను రూమ్‌కి. కొంచెం బాగలేదు. అందుకే వీడియోస్ అది చేయట్లేదు. నా ఫేస్ చూస్తే అర్థమవుతది.
ఎవరు రావట్లేదు సార్ అసలు లైవ్‌లోకి. సార్, ప్లాట్ తీసుకోవడానికి ఇప్పుడు కాదు సార్. చాలా ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అది అయిపోయాక. రెస్పాన్సిబిలిటీస్ ఏమన్నా కంప్లీట్ అయితే అప్పుడు నేను ఇంకో దాని జోలికెళ్ళొచ్చు. మీరు ప్లాట్ తీసుకో, ప్లాట్ తీసుకో అంటారు. హ్మ్. శైలు కూడా చేస్తుందా సార్ ప్లాట్ల business? Okay. Good. Good. ఇంక పెట్టేస్తున్నా సార్. ఎవరు రావట్లేదు కదా లైవ్‌కి. ఇంకా పెద్దదయిందంటే వీడియో తిట్టుకుంటారు నన్ను. బాయ్.